నమస్తే, welcome to our channel. నేను సిరి. తొలిసారిగా షర్మిల భారతిరెడ్డిపై ఒక అంటే మాట్లాడారు తన గురించి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైఫ్ అయిన భారతిరెడ్డిపై తను వ్యాఖ్య వ్యాఖ్యలించారు. ఏమని చెప్పారంటే, తన భర్త అనిల్ కుమార్ ఇంకా వదిన భారతిరెడ్డి కలిసి Sonia Gandhi తో భేటీ అయ్యారు, ఆ నిజం చెప్పగలరా అని చెప్పేసి తను సూటిగా ప్రశ్న అయితే సంధించారు. సో తను చెప్తుందా లేదా, అసలు ఏంటి ఆ రోజు భేటీ, ఆ సీక్రెట్ భేటీ ఏంటి అనేది మనతో చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ Political Analyst Ankamma Rao గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి గారు.
సార్, ఇప్పుడు చూస్తున్నాం మనం షర్మిల గారు సభలో ఉన్నారు. అదే సభలో ఏంటంటే ఫస్ట్ టైం మనము భారతిరెడ్డి గారి గురించి మాట్లాడారు. అంటే ఏంటంటే తన గురించి మాట్లాడింది ఏంటంటే భారతిరెడ్డి గారికి అన్నీ తెలుసు కానీ ఏం తెలియదు అన్నట్టు ఉంటున్నారు. అనిల్ రెడ్డి అనిల్ అనిల్ బ్రదర్ అనిల్ గారును తనే కలిసి సోనియాని కలిసి కలిసి భేటీ అయ్యారు. కానీ ఇప్పుడు ఆ సీక్రెట్ తను మాట్లాడలేకపోతున్నారు. ధైర్యం ఉంటే దమ్ముంటే అది మాట్లాడండి. ఇందులో ప్రణబ్ ముఖర్జీ గారి పేరు కూడా వచ్చింది. అనిల్ అనిల్ బ్రదర్ అనిల్ గారు కలిసి ప్రణబ్ ముఖర్జీ ఇంకా వెళ్ళి తనకి సీట్ కావాలని సంథింగ్ ఏదో ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారు. సో ఇందులో ఎంత నిజం ఉంది అని చెప్పగల ధైర్యం ఉందా అని చెప్పి తను డైరెక్ట్గా అడుగుతుంది. సో ఇప్పుడు మరి ఇంకెన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉందా, అసలు ఏం జరగబోతుంది సార్ నెక్స్ట్?
ముందుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇది చాలా శుభపరిణామంగా భావించాలి. ఎందుకంటే అంతఃపుర రహస్యాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే అంతఃపురంలో ఉన్న వాళ్ళతోటి వైరుధ్యాలు వచ్చినప్పుడే ఇవన్నీ బయటకు వస్తాయి. అంతఃపుర రహస్యాలు అనేవి చాలా, అంటే వాళ్ళందరూ కూడా ఒకళ్ళకొకళ్ళు దాచుకొని బయటికి రానియకుండా అక్కడ జరిగే అక్రమాలు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, మంతనాలు కావచ్చు, వాళ్ళ వరకే పరిమితం అయిపోతూ ఉంటారు. అలాంటివి విభేదాలు వచ్చినప్పుడే బయటకు వస్తూ ఉంటాయి. దానికి కొన్ని ఊహాగానాలు వస్తూ ఉంటాయి జరిగే పరిణామాలను బట్టి. ఇలా జరిగి ఉండొచ్చు, ఇలా జరగలేదు, ఇలా జరుగుతుంది, వీళ్ళు ఇలా చేసి ఉంటారు అనేది ఊహాగానాలు అయితే వస్తాయి తప్ప వాస్తవాలు అనేది ఒక వ్యక్తి బయటకు వచ్చినప్పుడే బయటకు వస్తూ ఉంటాయి.
రైట్ రైట్.
కాబట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎందుకు శుభపరిణామం అన్నా అంటే అంతఃపురానికి సంబంధించినటువంటి రహస్యాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. ఏం జరిగింది, రాజశేఖర రెడ్డి గారి మరణం ముందు ఏం జరిగింది, మరణం తర్వాత ఏం జరుగుతుంది, రాజకీయంగా వీళ్ళు ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు, నిజంగా వీళ్ళు ప్రజల కోసం వచ్చారా, అధికారం కోసం వచ్చారా?
ఆ తర్వాత
చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి అధికారం కోసం మాత్రమే వచ్చారు. అభియోగాల నుంచి తను తను కాపాడుకోవడం కోసం, ఎందుకంటే వేరే మార్గాలు ఇవ్వని అవినీతి జరిగిందనేది వాస్తవం. అది కళ్ళ ముందు స్పష్టంగా కనపడతా ఉంది. ఎవరు అన్నా ఎవరు కాదన్నా కూడా అధికారాన్ని అడ్డం పెట్టుకుని డబ్బులు మాత్రమే సంపాదించాడు, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. మరి అదే రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ తర్వాత తండ్రి గారు చనిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఏ ఒక్క వ్యాపారం మొదలు పెట్టలేదు కదా ఆయన. అప్పుడు తండ్రి ఉన్నప్పుడు మాత్రమే వ్యాపారాలు చేసి లబ్ధి పొందిన వ్యక్తి, అంత అపరా వ్యాపారం మీద అంత పట్టున్న వ్యక్తి, తండ్రి చనిపోయిన తర్వాత మరి వ్యాపారాలన్నీ ఎందుకు అట్లా ఆగిపోయినాయి?
కొత్త వ్యాపారాలు ఎందుకు మొదలు పెట్టలేదు? ఇది ప్రజలందరూ ఈరోజు గుర్తించారు. నిన్నటిదాకా ఏముందంటే నిజమే కావాలా, రాజశేఖర రెడ్డి గారికి అన్యాయం జరిగిపోయింది, రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని బతికించారు, అలాంటి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయలేదనే విషయం వీళ్ళు బలంగా ప్రజల్లో తీసుకెళ్లారు. నిజంగా కూడా నమ్మారు వాళ్ళు. ఈయన మీద అభియోగాలు మోపటం, పదహారు నెలలు కారాగారంలో పెట్టడం, ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా అవినీతి చేసింటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎందుకు స్వస్థ కూర్చొని ఉంది, కావాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా చేస్తున్నారు అనే ఒక సానుభూతి ఆయన మీద ప్రేమ పెరగడానికి అవకాశం కలగజేశారు. దానివల్ల లబ్ధి పొందాడు ఆయన. అంతిమంగా నష్టపోయింది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు చేసిన తప్పులకు వాళ్ళే బలైపోయారు,
అంటే ఈ గత పది సంవత్సరాల నుంచి ఆంధ్రాలో కాంగ్రెస్ ఉనికి అనేది లేకుండా అయిపోయింది.
లేకుండా పోయింది. ఇప్పుడు కాదు, రెండు వేల పన్నెండు నుంచే లేనట్టు కింద లెక్క. ఎందుకంటే ఉప ఎన్నికల్లో భారీ విజయం సాధించడం ఆయన, దాంతో దృష్టిలో పెట్టుకున్న తర్వాత ఆ పార్టీ శ్రేణులు మొత్తం అటు వెళ్ళిపోయినాయి. ఆ పరిస్థితుల్లో ఈరోజు ఆయన మళ్ళీ అధికారంలో రావడానికి ఏమేమి జరిగిందని చెప్పి ఒకసారి కనుక మనం పరిశీలన చేసుకుంటూ ఉంటే ఆయన చెప్పిన అబద్ధాలు కావచ్చు, రెచ్చగొట్టిన విధానం కావచ్చు, ప్రజల్లో మమేకమైన విధానం కావచ్చు, పాదయాత్ర చేసిన విధానం కావచ్చు, దీనికి అందరికీ కారణం చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే నన్ను చంపాలని ప్రయత్నం చేశారు, నా బాబాయ్ గారిని చంపారు, వీళ్ళే కారణం, తెలుగుదేశం ప్రభుత్వం నన్ను చంపాలనుకుంటుంది, ఈ విధమైన ప్రచారాలతోటి ప్రజలు నమ్మారు. నిజమే కామోసు బాగా పెరిగింది.
సానుభూతి చాలా పొంద
విమానాశ్రయంలో కోడికత్తితోటి అది అంటే ఇక అన్నీ నమ్మారు వాళ్ళు.
కత్తిపోటు.
ఆయనకు అవకాశాలు కలిసి వచ్చినాయి. ఆ రోజు కలిసి వచ్చింది, ముఖ్యమంత్రి కావడానికి అవకాశం వచ్చింది. ప్రజలు మర్చిపోయారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి సానుభూతిలో ఈయన సంపాదించిన ఆస్తుల గురించి, ఈయన చేసిన పనుల గురించి ప్రజలు మర్చిపోయారు. అవి పట్టించుకోలే. ఏ విధంగా ఉన్నారంటే ఎవరు సంపాదించుకోవట్లేదు, దొంగ ఎవరు, దొంగ అని వాళ్ళు ఎవరు, అందరూ అవకాశం వస్తే దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారనే భావన ప్రజల్లో ఉంది కాబట్టి ఈయన ఇంకా మనుగడ సాగించగలుగుతున్నాడు.
రైట్ రైట్
ఆ ఆ సమయంలో ఈయనకి ఈయన నమ్మి జనం ఈయన చెప్పిన అబద్ధాలన్నీ నమ్మి ఈయనకి విజయం, అద్భుతమైన విజయం చేకూర్చారు. అందుట్లో అనుమానమే ఉంది. అది భారత మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినంత వరకు అన్న నందమూరి తారక రామారావు తర్వాత ఈయనకే దక్కింది.
రాజశేఖర రెడ్డి గారు గారు
రాజశేఖర రెడ్డి గారికి అంత భారీ ఆధిక్యత ఇవ్వలేదు ప్రజలు, వీళ్ళకి మాత్రం ఇవ్వడం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి.
ఓన్లీ జగన్ మాత్రమే అన్నారు.
ఇప్పుడు ఆ రోజు జరిగిన దాంట్లో అరవై ఏడు స్థానాలు వచ్చినాయి రెండు వేల పద్నాలుగులో.
అవును సార్.
ఉప ఎన్నికలు రెండు వేల పన్నెండులో ఉప ఎన్నికల్లో ఒకటి తప్ప అన్నీ గెలుచుకుంటూ వచ్చాడు ఆయన. తర్వాత జరిగిన దాంట్లో మామూలుగా అరవై ఏడు స్థానాలు ఆయనకి ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు ఆయనకి. ఇరవై రెండు మంది లోక్సభ సభ్యులను కూడా ఇచ్చారు.
అవును సార్.
అది మామూలు విజయం కాదు కదా.
ఇంతవరకు ఎప్పటికీ ఎవరికి జరగలేని.
యాభై ఒక్క శాతం రావడం అనేది మామూలు విషయం కాదు కదా. ఇవన్నీ పరిగణలో తీసుకున్న తర్వాత ఆయన సుపరిపాలన చేసిండా, సుపరిపాలన చేయకపోయినా కూడా ఎవరికి అన్యాయం చేయకుండా రాష్ట్ర అభివృద్ధికి గనక ఆయన ముందుకెళ్ళినట్లయితే ఆయనకి ఎలాంటి డోకా ఉండేది కాదు. కానీ ఆయన అక్రమ సంపాదన మీదే దృష్టి పెట్టాడే తప్ప ప్రజల మీద దృష్టి పెట్టలేదనేది ఇప్పుడు జరుగుతున్న ఒక్క కుంభకోణం బయటకు వస్తున్న తర్వాత మనకు చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. నిన్నగాక మొన్న కాగువారు ఇచ్చిన దాంట్లో కూడా చూసుకుంటా ఉంటే తొంభై వేల కోట్ల రూపాయల పై చిలుకు ఎట్లా ఖర్చు పెట్టారో కూడా ఇప్పుడు వరకు లెక్కలే లేవు, ఏమైపోయినాయో కూడా లెక్కలు లేవు.
తొంభై కోట్లు
తొంభై వేల కోట్ల రూపాయలు, తొంభై కోట్లు కాదు, తొంభై వేల కోట్ల కోట్ల రూపాయలు అంటే ఇవన్నీ ఇప్పుడు జనానికి ఒక్కోటి ఒక్కోటి తెలుస్తూ ఉన్నాయి.
తొంభై వేల కోట్లు రూపాయలు.
ఎందుకంటే ప్రతిపక్షాలు బయట పెడతా ఉన్నాయి, స్వపక్షం వాళ్ళు బయట పెడతా ఉన్నారు, అట్లాగే తోబుట్టు బయట పెడతా ఉంది. కాబట్టి ఒక్కోటి ముప్పేట దాడి జరుగుతూ ఉంది ఈరోజు జరుగుతున్న పరిణామాలు. అందుకే నేను చెప్పాను శుభపరిణామం ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి. ఈ జరుగుతున్నవన్నీ కూడా ప్రజలు తెలుస్తూ ఉన్నాయి. ఎంత అమాయకత్వంగా మనం నమ్మాము, ఈ రాష్ట్రం ఈ విధంగా కావడానికి కారణం ఎవరు, మన భవిష్యత్తు ఏంటి, అంధకారం అయిపోయింది ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం, అప్పుల పాలైపోయింది, ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఇదే ఐదు సంవత్సరాలు అదే ప్రగతి కనుక కొనసాగినట్టయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి ఉద్యోగ కల్పన అందరికీ వచ్చి ఉండేది, మరి అభివృద్ధి కూడా పయనించేది, నవనగరాల నిర్మాత నిర్మాణం అవుతున్నట్టయితే ప్రపంచం మొత్తం ఆంధ్ర రాష్ట్రం కలిసి చూసేది. రైతు కుదేలిపోయాడు.
కానీ జగన్ చెప్తున్న వాదన మాత్రం వేరే ఉంది కదా సార్. ఆంధ్రాలో నేను చేసినంత అభివృద్ధి ఇంకే నాయకుడు చేయలే అని చెప్పి తను మాత్రం చెప్పుకుంటున్నాడు.
చెప్పుకోవడంలో తప్పే ఉంది, ఎవరైనా అట్లా చెప్పుకుంటారు. ఆయన బటన్ నొక్కుడే ప్రామాణికంగా తీసుకున్నాడు, ఆయన ఒక వర్గం ఓట్లన్నీ నాకే ఉంటాయని చెప్పి నిన్నటిదాకా భ్రమలో ఉన్నాడు. ఆ భ్రమలు తొలగిపోతూ ఉన్నాయి ఒక్కొక్కళ్ళు, ఆ వర్గం వాళ్ళే బయటకు వస్తూ ఉన్నారు. ఎక్కడ జరుగుతున్నా కూడా ఇప్పుడు ఒక పది మందికి లబ్ధి చేకూర్చాను నేను, నిస్సందేహంగా ముప్పై నలభై శాతం మందికి నేను లబ్ధి చేకూర్చానని చెప్పి ఆయన భావిస్తున్నాడు. ఆ ముప్పై నలభై శాతం మంది అచ్చం వాళ్ళ పార్టీల వాళ్ళే కాదు కదా, అందరూ ఉంటారు కదా దాంట్లో. జరుగుతున్నా ఇప్పుడు నలుగురికి ఇచ్చారు, ఆరుగురు కాపారు, ఆరుగురు కోపంగా ఉంటారు కదా.
ఇప్పుడు తన స్నేహితుడైన శ్రీకాంత్ రెడ్డి కూడా బయటకు వచ్చి తనని ఎదురుగా ప్రశ్నించడం జరిగింది కదా సార్. ఏంటంటే నేనేం హత్యలు చేయలేదు, హత్యలు చేసిన వాళ్ళకి నేనేం సపోర్ట్ చేయట్లేదని కూడా మాట్లాడడం జరిగింది.
అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఆయన ఒక్కడే కాదండి, ఆయన నమ్ముకొని ఆయన ఎమ్మటి నడిచి స్నేహితుడు లేడు, బంధువులు లేరు, రక్త సంబంధికులు లేరు, వీరు ఒక్కడొక్కడు వదిలిపోతూ ఉన్నారు. అంతిమంగా ఆయన ఒక్కడు తప్ప మిగిలిన వాళ్ళందరినీ, ఆయన నమ్ముకున్న వాళ్ళందరినీ దూరం చేసుకుంటూ ఉన్నాడు. ఇది ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారని చెప్పి స్పష్టంగా వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి ఒక్కొక్కళ్ళు ఒకళ్ళు బయటకు వస్తూ ఇప్పుడు అదే అంతఃపుర రహస్యాలన్నీ వాళ్ళు బయటకు వచ్చి చెప్తేనే జనానికి అర్థమవుతాయి. ప్రతిపక్షాలు చెప్తే కావాలని చెప్పినట్టు అయింది. వాళ్ళ ప్రచారం కూడా అలానే చేసుకుంటాడు. ఎక్కడికి వెళ్ళినా ఏమంటున్నాడు, పిల్లలకి నేను మేనమామని అంటున్నాడు, అలాగే నేను పేద పేదల పెన్నిధిని, పేదలకి పెత్తందారుకు జరుగుతున్న యుద్ధం అంటున్నాడు, నాకు పత్రిక లేదంటున్నాడు, ప్రసార మాధ్యమాలు లేవు అంటున్నాడు.
మరి ఈ పత్రికలన్నీ ఎవరివి సార్? మరి
ఆయన కాదుగా, ఆయన కాదు కదా ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రి గారి కుటుంబానికి కానీ ఆయన కాదుగా, ఆయన భార్య గారి పేరు మీద కదా ఉంది.
ముఖ్యమంత్రి కాదంటారు. ఓహో, అంటే ఓకే సార్.
అంటే ఆయన ఇప్పుడు ఆయన చెప్పేది అంటే అంత పచ్చి అబద్ధాన్ని కూడా పదే పదే చెప్పగలుగుతున్నాడు అంటే నేను చెప్పింది ప్రజలు నమ్ముతున్నారనే భావన ఉండబట్టే కదా. అది ఆయన ఏం చెప్పినా చెల్లుబాటు అవుతుందనే కదా ఆయన భావన.
కాబట్టి ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఒకసారి ప్రజలు కూడా ఆలోచించుకుంటున్నారు, మరీ అంత వెర్రివాళ్ళేం కాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు భావోద్వేగానికి లోనయ్యారు, నిజమని నమ్మారు. కొన్ని ఆరోపణలు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు చేసినటువంటి కొన్ని తప్పిదాల వల్ల చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి అంతా వృధా అయిపోయింది. తిరిగి ఈలోపు అర్థం చేసుకుంటున్నారు, ఎవరి వల్ల ఈ రాష్ట్రం మళ్ళీ ఈ స్థాయిలో ఉంది. ఇప్పుడు కరెంటు కూడా, విద్యుత్తును కూడా అందించలేని పరిస్థితుల్లో తొమ్మిది గంటల కంటే విద్యుత్ అందించలేని రాష్ట్రాన్ని మిగులు విద్యుత్ తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఐదు సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ప్రజలకు అందుబాటులో తీసుకుని వచ్చాడు, సంస్కరణలు తీసుకుని వచ్చాడు. మరి ఈరోజు ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు.
అవును సార్.
ఇంత భారం ప్రజలకు మోపుతున్నారు. ఇవన్నీ ప్రజలు ఆలోచించుకుండా ఉంటారు. నాకే గంపగుత్తుగా ఓట్లేస్తారంటే ఆయన నాయకత్వానికి మనం ఏం చేయలేం. నిజంగా ప్రజలు అలా చేశారంటే ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఎవరు బాగు చేయలేరు. వాళ్ళ కర్మకు వాళ్ళు వదిలేయాల్సింది తప్ప ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మార్పు అనేది కోరుకుంటున్నాను స్పష్టంగా కనపడతా ఉంది.
మరి ఇప్పుడు భారతిరెడ్డి గారు బయటకు వచ్చి మాట్లాడతారా దీని మీద, లేకపోతే అసలు ఏ
చూడాలి, ఇప్పుడే అసలైన రసకందాయం బయటకు వస్తూ ఉంది ఒక్కోటి ఒక్కోటి.
ఎందుకంటే ఇంతవరకు మనం చూసినట్టయితే ఎక్కడ కూడా భారతిరెడ్డి పేరు వినిపించలేదు మనకి. కానీ for the first time Sharmila గారు బయటికి తీసుకొచ్చారు. షర్మిల ఉన్న ఇంకా బ్రదర్ అనిల్ గారే వెళ్ళి మాట్లాడారని చెప్పే, I mean Bharathi Reddy గారు ఉన్న బ్రదర్ అనిల్ గారు వెళ్ళి మాట్లాడారని తెలిసింది. సో ఇప్పుడు దీని మీద రియాక్షన్ ఎట్లా ఉంటుంది అంటారు సార్?
చూడాలి, ఆమె చాలా వ్యూహాత్మకంగానే ముందుకెళ్తున్నారు షర్మిల గారు. మరి అంతకంటే వ్యూహాత్మకంగానే పనిచేస్తున్నారు భారతీరెడ్డి గారు. కాబట్టి ఇద్దరు ఉద్దండులే, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. వ్యూహాలు ప్రతివ్యూహాలు రచించడంలో చూడాలి ఎవరిది పై చేయి అవుతుందా. వాస్తవాలు అనేది ఇప్పుడు ఒక్కొక్కటి ప్రజలకు తెలుస్తున్నాయి. కాబట్టి వీళ్ళు ఇంకా మాట్లాడుకుంటా ఉంటే రాష్ట్ర ప్రజలకు మేలు చేసిన వాళ్ళే ఒక్కొక్క అంశం బయటకు వస్తూ ఉంటుంది. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.